అచ్యుతాపురం ఘటన జరిగినప్పుడు ప్రభుత్వ స్పందన సరిగా లేదని వైసీపీ అధ్యక్షుడు జగన్ విమర్శించారు. ఇంత పెద్ద ఘటన జరిగితే సత్వర స్పందన లేకపోవడం బాధాకరమన్నారు. గతంలో L.G. పాలిమర్స్ ప్రమాదం చోటు చేసుకున్నప్పుడు వైసీపీ ప్రభుత్వం వెంటనే స్పందించి సహాయ చర్యలు చేపట్టిందన్నారు. పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు సంస్కరణలు తీసుకురావాలని, భద్రతా చర్యలు పటిష్టంగా ఉండాలని డిమాండ్ చేశారు. అనకాపల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రమాద బాధితుల్ని జగన్ పరామర్శించారు.
అచ్యుతాపురంలో జరిగిన ఈ ఘటనలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు, ప్రభుత్వం స్పందించిన తీరు అన్నిటికన్నా బాధాకరమైన విషయం. కనీసం ఘటన జరిగితే కనీసం అంబులెన్స్ను కూడా కనీసం మొబిలైజ్ చేసి ఆ ప్రాంతానికి తీసుకుని రాని పరిస్థితి. బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంపెనీకి సంబంధించిన బస్సుల్లో తీసుకొస్తా ఉన్నారు, హాస్పిటల్లోకి తీసుకొని పోయే పరిస్థితి. ఈ ఘటనలో ఇటువంటివన్నీ ఎవరి హయాంలో అయినా కూడా జరుగుతాయి. అది జరిగినప్పుడు ఒక ప్రభుత్వం ఎలా స్పందిస్తా ఉంది అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఒక ప్రభుత్వం అన్నది స్పందించేటప్పుడు ఎంపతి చూపించాలి. రెండోది ప్రభుత్వం చేయాల్సింది ఏమిటి అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.